బయటికి పడింది మీకు? ఒక సర్వే నెంబర్ వచ్చి నాకు చూపించండి. ఏది అది మీకు డాటర్ ల్యాండ్
ఇప్పుడు 111 జీవోలో కలిపి మేడ్ ఫ్రీ హోల్డ్ అయిన సర్వే నెంబర్ అది ఒకసారి నిన్న రాత్రి చెప్పాను కదా వీసీలో, ఆ ఎక్సర్సైజ్ చేసి తీసుకొచ్చారా మీరు?
అవును అవును
కలిసే అన్నారు కదా, 3000 సమ్ ఆడ్ ఏకర్స్, అది 300, 3283 ఎకరాలు
అవును, అవును, కలిసి 3200. అవును
అంటే రిపీట్ అసైన్ ల్యాండ్లో కూడా చూపించినది
అది.
అవును, పడిపోయింది.
డాటర్ ల్యాండ్లో కూడా ఇప్పుడు చూపిస్తున్నారు.
అది మనం సీసీఎల్ ల్యాబ్స్లో భాషా గారితో కూడా మాట్లాడితే అది మీరు కరెక్టేనండి మీరు చెప్పింది అని, మాకు డేటా కూడా లేదమ్మా చేయడానికి.
ఫ్రీ హోల్డ్ చేసి ఉన్నారు same, but that won't be assign land, just pure dotted land.
ఫ్రీ హోల్డ్ అయింది మేడం.
Assignment land కింద ఫ్రీ హోల్డ్ అని రెండోసారి చేసి ఉన్నారు.
అంటే యాక్చువల్
ల్యాండ్ ఫ్రీ హోల్డ్ అని if it is assign land 22(1A) కింద పుష్ చేసి ఉంటారు.
లేదు మేడం, వచ్చింది madam.
111 కింద అది కవర్ కాదు కదా.
అంటే యాక్చువల్గా ఐజీఆర్ఎస్లో పర్ఫెక్ట్గా అప్పుడు మొదట్లో చేయకపోవడం వల్ల.
డాటర్ ల్యాండ్లో మీకు గవర్నమెంట్ ల్యాండ్గా ఉండి ఉండవచ్చు, ఆర్ గవర్నమెంట్ ల్యాండ్ ప్లస్ దాంట్లో అసైన్మెంట్ ప్యూర్ పట్టా ల్యాండ్.
ఎస్
111 కింద కవర్ అయినవి ప్యూర్ ప్రైవేట్ పట్టా ల్యాండ్, దాన్ని మాత్రమే ఫ్రీ హోల్డ్ చేసి తొలగించారు. దాంట్లో ఏదైతే అసైన్ ల్యాండ్ ఉందో అది 22(1A) కింద పుష్ చేసాము. అర్థమైందా?
అదే మేడం, ఆ ఎక్సర్సైజ్.
అసైన్ ల్యాండ్గా భావించి 22(1A కింద పుష్ చేసాము. దాంట్లో మీరు డాటర్ ల్యాండ్ అనే చెప్పడానికి లేదు. ఇప్పుడు ఎక్కడ ఇష్యూ మీకు?
అంటే
ల్యాండ్ అంటే ఆర్హెచ్లో ఎవరో ప్రైవేట్ వాళ్ళు ఉన్న కేసెస్ని ఫ్రీ హోల్డ్ చేశారు అండర్ 111 కింద. ఆ కేసు ఆ ఎక్స్టెంట్ని ఇక్కడ అసైన్ ల్యాండ్ కింద చూపించారా?
ఎస్ మేడం, అంటే ఆ ఎక్సర్సైజ్లోనే గ్యాప్ ఉంది మేడం.
తీసుకురండి, తీసుకురండి. ఎక్సైజ్ కాదు, you talk about the survey numbers. నేను క్లియర్గా అడుగుతున్నది మీకు అర్థమైందా? నేను ఏం దాంట్లో అసైన్మెంట్ ఏదైనా చేసి ఉంటే ఫ్రీ హోల్డ్ చేయలేదు, నాకు తెలిసిన వరకు చేయలేదు. ఇక్కడ చేశారా లేదా మీరు నాకు క్లారిటీ ఇవ్వండి.